రైతులు కష్టాలు తీరాలంటే చంద్రబాబుకు పట్టం కట్టాలని, రైతును దగా చేసిన సీఎం జగన్ పాలనకు చరమగీతం పాడాలని ఎమ్మిగనూరు నియోజకవర్గంలో టీడీపీ నాయకులు డాక్టర్ Machani Somnath పిలుపునిచ్చారు. ఆదివారం ఆయన ఎమ్మిగనూరు పట్టణంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ నందు గల కూరగాయల వేలం మార్కెట్ నందు, ఎద్దుల మార్కెట్ యందు, మేకల బజార్లో తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీపై ప్రచారం నిర్వహించారు. రైతులను కలుసుకొని రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను, బాధలను విన్నారు. పల్లెలు కరువు కోరల్లో చిక్కుకొని వలసలు బాటపట్టారని, పశుగ్రాసం లేక పశువులను కమ్మేళాలకు విక్రయిస్తున్నామని ఓ రైతు ఆవేదనతో డాక్టర్ Machani Somnath గారి దృష్టికి తీసుకొచ్చారు. మరో రైతు ఆరుగాలం కష్టపడి పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేకపోవటంతో అప్పులు తీర్చలేక ఆత్మహత్యలే శరణ్యంగా మారాయని కన్నీరు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ Machani Somnath మాట్లాడుతూ జగన్ రాష్ట్రాన్ని పరిపాలించటంలో ఘోరంగా విఫలం చెందారని, ధనయజ్ఞమే ధ్యేయంగా ఉండటంతో జలయజ్ఞాన్ని పూర్తిగా విస్మరించారని మండిపడ్డారు. పశ్చిమ ప్రాంత రైతులకు జీవనాడి అయిన ఆర్టీఎస్ కుడికాలువ నిర్మాణానికి చంద్రబాబు నాయుడు తన హయాంలో వేల కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తే జగన్ పనులు ప్రారంభించక నిర్లక్ష్యం వహిస్తూ రైతులకు తీరని అన్యాయం చేశారని దుయ్యబట్టారు. పెండింగ్ సాగునీటి ప్రాజెక్టులు పూర్తి కావాలంటే చంద్రన్న ముఖ్యమంత్రి కావాల్సిందేనని, ఇందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నట్టు తెలిపారు. Chandrababu ప్రవేశపెట్టిన Super Six పథకాలు అన్ని వర్గాలకు లబ్ధి చేకూరుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అరవేటి సుధాకర్ శెట్టి, కదిరికోట అదెన్న, మాజీ జిల్లా వక్ఫ్ బోర్డు డైరెక్టర్ జి అల్తాఫ్, మాజీ ఆత్మ చైర్మన్ కందనాతి శ్రీనివాసులు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ ఇప్పై నరసప్ప, తెలుగు మహిళా నాయకురాలు Gokaramma, Roja arts Hussaini, KMD Abdul Jabbar, Kampadu Chinaranganna, minority నాయకులు గోరా భాషా, జోహార్ అబ్బాస్, ఆఫ్ఘన్ వలీభాషా, మాసుమాన్ దొడ్డి బోయ శ్రీనివాసులు, ధనా తదితరులు పాల్గొన్నారు.